కుడివైపు తిరిగి నిద్రిస్తే పిశాచాలు ఆవహిస్తాయా? మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో నమ్మకాలు ఉంటాయి. ప్రతి నమ్మకం వెనుక ఏదో ఒక పరమార్థం అనేది తప్పకుండా ఉంటుంది. అయితే ఉత్తర దిక్కున తలపెట్టి నిద్రించడము వాస్తుదోషమని మన పూర్వీకులు చెప్తుంటారు. ఇక కుడివైపు తిరిగి నిద్రిస్తే పిశాచాలు ఆవహిస్తాయనే నమ్మకం కూడా ఉంది. వెనుక సైన్స్ ఏమిటో చూద్దాం. కుడివైపు తిరిగి నిద్రిస్తే పిశాచాలు ఆవహిస్తాయట. కుడివైపునకు తిరిగి నిద్రిస్తే అనేక పీడకలలు, కలత నిద్ర వస్తాయని శాస్త్రం వక్కానిస్తుంది. కనుక ఎడవైపు తిరిగి పడుకోవాలని చెప్తారు. పెద్దల మాటల్లో ఎంతో ఆరోగ్యము, సత్యం కూడా ఉంది. మానవుడికి ఎడమ పార్శ్వమున జఠరాగ్ని ఉంటుంది. తిన్న ఆహారము సరిగా జీర్ణించడానికి ఎడమవైపు తిరిగి పడుకోమని చెప్తే వినరని, చాదస్తమని కొట్టి పారేస్తారని కుడివైపు తిరిగి నిద్రిస్తే పిశాచాలు ఆవహిస్తాయని చెప్తారు. అలాగే దాహం వేసినప్పుడు తినకూడదు, ఆకలేసినప్పుడు నీరు త్రాగకూడదు. అట్లే నిద్ర లేచినప్పుడు కుడివైపు తిరిగి లేవండి. తల భాగము శరీర భాగము కంటే దిగువలో ఉంచుకొని నిద్రించరాదు. అదేవిధంగా ఉత్తర దిశలో తిరిగి నిద్రించవద్దని చెప్పే విధానం కూడా. భూమికి అయస్కాంత క్షేత్రం ఉంటుందని చదువుకున్నాం కదా. ఉత్తర దక్షిణ ధృవాలు కూడా ఉంటాయి. ఇవి అయస్కాంత క్షేత్రాల్లాగా పనిచేస్తాయి. అలాగే మనిషిలో కూడా అయస్కాంత క్షేత్రం ఉంటుంది. ఈ క్రమంలో తల వైపు ఉత్తర దిశ క్షేత్రం, కాళ్ళ వైపు దక్షిణ దిశ క్షేత్రం ఉంటుందని, అందుకే తలను ఉత్తరం వైపు పెట్టకూడదని చెప్తారు. ఎందుకంటే శరీరపరంగా తల వైపు ఉత్తర దిశ క్షేత్రం ఉంటుంది. దాన్ని తీసుకెళ్లి భూమిపై ఉండే ఉత్తర దిశ వైపు పెడితే అప్పుడు సజాతి ధృవాలు రెండు వికర్షించుకున్నట్లు అవుతాయి. దీంతో శరీరానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలా వికర్షణ చెందినప్పుడు మన మెదడులో ఉన్న కోబాల్ట్, నికిల్, ఐరన్ కణాలను ఆకర్షిస్తుంది. దీనివల్ల మెదడు తన శక్తిని కోల్పోవడం జరిగి తరచూ పీడకలలు రావడము, అర్ధరాత్రి మెలకువ రావడము, సరిగా నిద్ర పట్టకపోవడం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఇంకా శరీరం పైన ఈ అయస్కాంత క్షేత్ర ప్రభావం ఉంటుంది. రక్త ప్రసారం దీని ప్రభావానికి లోను కావడం వలన బీపీ పెరుగుతుందంట, గుండె సమస్యలు వస్తాయట, రక్తనాళాల్లో రక్తం గడ్డ కడుతుందంట, ఇంకా పక్షవాతం వచ్చేందుకు అవకాశం కూడా ఉంటుందని చెప్తారు మన పెద్దలు. అందుకనే మన పెద్దలు ఏదైనా విషయాన్ని చెప్పారంటే అందులో మన ఆరోగ్య రహస్యం దాగి ఉంటేనే చెప్తారు. ఈ వీడియోని తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.